మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము దేవీ నవరాత్రుల గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ దసరా నవరాత్రుల్లో అదే దేవీ నవరాత్రులు అంటారు, శరన్నవరాత్రులు అంటారు, దసరా అంటారు. అంటే దసరా అంటే పది, ఆహారం అంటే రాత్రులని, అదే పది రోజులు అనే అర్థంలో పగలు, పది పగళ్ళు అనే ఉద్దేశంలో కూడా దశహర, దాన్ని మనం వాడుకలో దసరా అయింది. ఆ విధంగా ఈ దసరా నవరాత్రుల్లో రెండవ రోజున బాలా త్రిపుర సుందరి అవతారంగా అలంకారం చేస్తూ ఉంటారు. ఇక్కడ అన్ని ఎక్కడెక్కడైతే ఈ అమ్మవారి యొక్క ఉత్సవాలు చేస్తారో అక్కడ ఒక అమ్మవారిని విగ్రహాన్ని పెట్టి భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. అక్కడ ఈ బాలా త్రిపుర సుందరి వేషాన్ని ఆమెకి ధరింపజేస్తారు. అసలు ఈ బాలా త్రిపుర సుందరి అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది? ఇప్పుడు మనం సబ్జెక్ట్ అది కదండి. అవతారం పెట్టారు, వస్త్రాలు ధరింపజేశారు, మిగతా అలంకరణలన్నీ కూడా మునీశ్వరులు వర్ణించి వర్ణించిన విధంగానే చేస్తు చేస్తున్నారు. కానీ ఆ అవతారం ఎందుకు దాల్చవలసి వచ్చింది అనేటటువంటిది చాలా మంది మన యూట్యూబర్స్ వాళ్ళు చెప్పినట్టుగా లేదు. చెప్పుంటే నేను చూసి ఉండకపోవచ్చేమో, అది కూడా వాళ్ళు చెప్పలేదని వాళ్ళ మీద నింద వేయద్దు, నేను చూసి ఉండకపోవచ్చు. అయినా నాకు తెలిసింది నేను చెప్పాలనే తాపత్రయం కూడా నాకు ఉంటుంది. ఇక్కడ ఈ బాలా త్రిపుర సుందరి అవతారం గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే, ఇక్కడ పూర్వకాలంలో భండాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఈ రాక్షసుడు కూడా అతను అనేక వరాలు పొంది అనేక లోకాన్ని, సర్వలోకాన్ని కూడా బాధిస్తూ ఉన్నాడు. అతనికి కూడా ఓ ముప్పై మంది సంతానం కూడా ఉన్నారు ఆ రాక్షసుడికి. ఆ పిల్లలతో కలిసి, ఆ ముప్పై మందితో కలిసి ఇతను కూడా సర్వలోకాన్ని కూడా చాలా బాధిస్తున్నాడు. దేవతలు, మానవులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు అనేటటువంటి భేదం లేకుండా సమస్త జనాలన్నీ కూడా, సమస్త లోకాన్ని కూడా బాధిస్తూ ఉన్నాడు. ఆ లోకం ఈ లోకం అని లేకుండా ఈ విధంగా ఉంటే వీళ్ళందరూ ఇతని బాధ కూడా తట్టుకోలేక విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటారు. అయ్యా, మాకు ఈ విధమైన కష్టం వచ్చేసింది ఈ భండాసురుడి వల్ల అంచేతని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. చెబితే ఆయన ఏం చేశాడంటే తన రెండు బాహువులతోటి మధ్య నుంచి ఇట్లాగా బాహువులు వేడుకోగానే రెండు బాహువుల మధ్య నుంచి ఒక ఎనిమిది సంవత్సరాల బాలికను సృష్టించాడు. బాలికగా సృష్టించాడు కాబట్టి ఈవిడని మనం అందరూ ఏమంటున్నామంటే బాలా త్రిపుర సుందరి. అంటే త్రిపురం అంటే మూడు, ఆ ఆ మూడు శక్తులు అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతి. ఈ మూడు శక్తుల యొక్క శక్తితోటి ఒక బాలికని సృష్టించాడు. అందుచేత మూడు శక్తులు కలిసి ఉన్నాయి కాబట్టి ఆ బాల త్రిపుర సుందరి, ఆ అమ్మాయి కూడా చాలా అందంగా ఉంటుంది కాబట్టి సుందరి అనే పేరుతోటి, బాలా త్రిపుర సుందరి అనే పేరుతోటి ఒక అమ్మాయిని సృష్టించారు. ఆమెకి ఆమెకి స్వయంగా ఆయుధాలు కూడా ఆ విష్ణుమూర్తి ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఆ అమ్మాయి ఆ చిన్న వయసులోనే అంత పాలు గారేటటువంటి బుగ్గలతోటి అంత చిన్న అమ్మాయి ఎనిమిది హస్తాల్లోనూ ఎనిమిది రకాలైనటువంటి ఆయుధాలు, విష్ణుమూర్తి చేత ఇవ్వబడినటువంటి ఆయుధాలతోటి ఆ భండాసురుణ్ణి సంహరించింది. అతనే కాకుండా అతని యొక్క ముప్పై మంది సంతానాన్ని కూడా ఆమె ఒక్క బాలిక మాత్రమే సంహరించేసింది. అండ్ ఆ విధంగా మీకు అక్కడ సంహరించడం చేత ఆమెకి బాలా త్రిపుర సుందరి అనేటటువంటి పేరు ఖాయమైంది. ఇక్కడ ఈ గుళ్ళు ఎక్కడెక్కడున్నాయో తెలియదు కానీ మా స్వగ్రామం అయినటువంటి కాకినాడలో అక్కడ బాలా త్రిపుర సుందరి గుడి అని చెప్పేసి ఒక గుడి ఉంది. చాలా అద్భుతంగా జరుగుతాయి ఉత్సవాలు అక్కడ కాకినాడలో. చాలా చోట్ల చాలా ఉత్సవ వైభవంగా జరుగుతాయి, నేను కాదంటలేదు. కానీ ప్రత్యేకంగా నాకు తెలిసినంత వరకు బాలా త్రిపుర సుందరి ఈ మధ్య కాలంలో చాలా మంది చాలా చోట్ల కడుతున్నారు. కానీ నా చిన్నప్పుడే, అంటే యాభై సంవత్సరాల కిందట మాట నేను చెప్తున్నాను, బాలా త్రిపుర సుందరి గుడి అని చెప్పేసి కాకినాడలో ఒకటి ఉంది. ఆనాడు చాలా వైభవంగా జరిగేది. నేను కూడా చూశాను, నేను చిన్నవాడిని. ఎక్కువగా రాత్రి వేళ జరిగేది. కానీ మేము చిన్నవాళ్ళం, ఆనాటి కాలంలో ఈ ఈ రకరకాలైనటువంటి సెల్ ఫోన్లు అవి లేవు కాబట్టి పగలంతా ఆడుకోవటం చదువుకోవటంలోనే గడిపేవాళ్ళం కాబట్టి స ఎనిమిది ఎనిమిదిన్నర వరకు మాత్రమే మెలకుగా ఉండగలిగే వాళ్ళం. అంతవరకు ఆ వైభవం అంతా చూసి అప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోతే మా అమ్మగారు మా అన్నయ్యలో ఎవరో తీసుకెళ్ళిపోతే ఇంటి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. పడుకుంటే ఇంకేమి తెల్లవారు వరకు ఏమి తెలిసేది, బాల్యం కదండి. అంచేత పగలంతా ఆడి ఆడి అలిసిపోయి ఉంటాం కాబట్టి అంత డీప్ స్లీప్ అంటే గాఢ నిద్రలో గడిపేసేవాళ్ళం. ఈ బాలా త్రిపుర సుందరి గురించిన కథ ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా చాలా చోట్ల ఈ మధ్యకాలంలో కట్టారు, అక్కడ కూడా చాలా వైభవంగా చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో కొంతమంది దుర్మార్గులు కొన్ని గుళ్ళు పగలగొట్టినప్పటికీ ఇంకా వాటికి వెయ్యింతలుగా కొత్త కొత్త గుడులు లేస్తూనే ఉన్నాయి. ప్రజలలో భక్తి పెరుగుతూనే ఉన్నది. హైందవుల్లో దేవుడు దేవుడి పట్ల భక్తి వెయ్యి రెట్లు పెరుగుతూ ఉన్నది. ప్రతి గుడిలోనూ కూడా అతి వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్న మా చిన్నప్పుడు ఎక్కడ అన్నదానాలు అనేటటువంటి ఉండేవి కాదండి, అవి కూడా చేస్తున్నారు. కొన్ని చోట్ల ఒకటి రెండు రోజులు దానాలు చేస్తూ ఉంటే కొన్ని సందర్భ కొన్ని చోట్ల మీకు నిత్యము అన్నదానాలు కూడా చేస్తున్నారు. నే ఎంతమంది ఒక సంఖ్యా నియమం కూడా లేదండి. వచ్చినాడు వచ్చి తిన్న తిని పోవటమే. ఈ విధంగా గుళ్ళు కూడా చాలా అభివృద్ధి చెందుతున్నాయి. ప్రజలందరూ సహకరిస్తున్నారు. మన సనాతన ధర్మం మీద పైకి వ్యక్తపరచలేకపోతున్నారు. కానీ అందరికీ భక్తి ఉన్నది, అందరికీ అమితమైన భక్తి ఉన్నదండి. ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా. ఈ విధంగా మన సనాతన ధర్మాన్ని అందరూ కాపాడుతున్నందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఇది బాలత్రిపుర సుందరి అవతారము ఎత్తవలసి వచ్చినటువంటి సందర్భంగా పెద్దలందరూ చెప్పారు. నాకు తెలిసిన విషయాన్ని మీకు నేను తెలియజేశాను. శుభం భూయాత్.